Welcome to PVR news. ఒక గ్రామంలో 18 హత్యలు జరిగాయంటే నమ్ముతారా? పైగా నిందితులకు శిక్ష పడింది కేవలం ఒక్క కేసులోనే అంటే మరీ విచిత్రంగా ఉంది కదా. ఇవి భయానక నిజాలు. ఈ వాస్తవాలు బాహ్య ప్రపంచానికి తెలియవు. మాచర్ల నియోజకవర్గంలోని అత్యంత సమస్యాత్మక గ్రామంగా ఇప్పటికీ ఫ్యాక్షనిజం పేటరేగుతున్న ఊరు వెల్దుర్తి మండలంలోని గుండ్లపాడు. ఇటీవల జంట హత్యలతో అది మరోసారి నిరూపితమైంది. వాటితో కలిపి 15 హత్యలు పోలీస్ రికార్డులకు ఎక్కాయని, మరో 3 ఘటనలలో మృతదేహాలు దొరకలేదని గ్రామస్తులు చెబుతున్నారు. 2014లో జరిగిన హత్య కేసులో నిందితులు శిక్ష పడగా 5 ఏళ్ల తర్వాత వారు బయటకు వచ్చి మిగతా కేసుల్లో ఆధారాలు లేకపోవటం, సాక్షుల్ని నిందితులు బెదిరించటం వంటి కారణాలతో హంతకులు తప్పించుకున్నారని గ్రామస్తులు వివరించారు. ఈ హత్యాకాండంలో ఎక్కువగా నష్టపోయింది టీడీపీ వారే.
ఒక గ్రామంలో 18 హత్యలు జరిగాయంటే నమ్ముతారా? పైగా నిందితులకు శిక్ష పడింది కేవలం ఒక కేసులోనే అంటే మరీ విచిత్రంగా ఉంది కదా! ఇవి భయానక నిజాలు. ఈ వాస్తవాలు బాహ్య ప్రపంచానికి తెలియవు. మాచర్ల నియోజకవర్గంలోని అత్యంత సమస్యాత్మక గ్రామంగా ఇప్పటికీ ఫ్యాక్షనిజం పేట్రేగుతున్న ఊరు వెల్దుర్తి మండలంలోని గుండ్లపాడు. ఇటీవల జంట హత్యలతో అది మరోసారి నిరూపితమైంది. వీటితో కలిపి 15 హత్యలు పోలీసు రికార్డులకు ఎక్కాయని, మరో మూడు ఘటనల్లో మృతదేహాలే దొరకలేదని గ్రామస్తులు చెబుతున్నారు. 2014 జరిగిన హత్య కేసులో నిందితులకు శిక్ష పడగా ఐదేళ్ల తర్వాత వారు బయటకు వచ్చారు. మిగతా కేసుల్లో ఆధారాలు చూపలేకపోవడం, సాక్షుల్ని నిందితులు బెదిరించడం వంటి కారణాలతో హంతకులు తప్పించుకున్నారని గ్రామస్తులు వివరించారు. ఈ హత్యాకాండలో ఎక్కువగా నష్టపోయింది టీడీపీ వారే. గొడవలకు బీజం పడింది ఇక్కడే. 1987లో జెడ్పీటీసీ ఉప ఎన్నిక తర్వాత జరిగిన ఓ ఘటనతో గొడవలు ప్రారంభం అయ్యాయని పోలీసు రికార్డులు చెబుతున్నారు. గ్రామాభివృద్ధికి ఏర్పాటు చేసుకున్న ఖాయిదా పాటలో 30,000కు లెక్క చెప్పాలని గ్రామ పెద్ద చింతా యలమందను టీడీపీ ఫ్లోర్ లీడర్ చింతా వీరయ్య అప్పట్లో ప్రశ్నించారు. ఆయన లెక్క చెప్పలేదు. ఆ తర్వాత కొంత కాలానికి యలమంద సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. దీంతో ఊళ్లో రెండు వర్గాలు ఏర్పడ్డాయి. యలమంద, సాని రామయ్య, కాంగ్రెస్ తరఫున దొంగరి పెదవీరయ్య, తోట కృష్ణమూర్తి టీడీపీ వైపు పెద్ద మనుషులుగా చలామణి అయ్యారు. వీరి మధ్య గొడవలు ప్రారంభమయ్యాయి. 1989లో ఈ గ్రూపుల మధ్య పెద్ద గొడవ చోటు చేసుకుంది. బాంబులు, కత్తులు, బల్లేలతో దాడి చేసుకున్నారు. టీడీపీకి చెందిన పెదవీరయ్య తండ్రి పెదకోటయ్య, కాంగ్రెస్కు చెందిన చింతా చిన్నమల్లయ్య చనిపోయారు. టీడీపీలో నలుగురిని, కాంగ్రెస్లో ఐదుగురిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు. కేసు దేనిపై నమోదైందో తెలుసా? కార్డన్ సెర్చ్లో బాంబులు దొరికాయని. మరిక్కడ ఆ ఇద్దరు ఎలా చనిపోయారు? అందుకు కారకులెవరు? వారికి శిక్ష పడిందా? అంటే సమాధానాలు లేవు. 1989 నుంచి గ్రామంలో ప్రశాంతత కరువైంది. ఈ క్రమంలో 1990లో రెండు గ్రూపుల మధ్య గొడవల్లో మూడు హత్యలు జరిగాయి. కేసులు నమోదు చేసిన పోలీసులు తొమ్మిది మందిని రిమాండ్కు పంపారు. 1991, 94 మధ్య గొడవలు లేవు. టీడీపీలో క్రియాశీలకంగా ఉంటున్నాడనే కారణంతో గుదిబండ బంగారయ్యను 1995 ఫిబ్రవరి 9న కాంగ్రెస్కు చెందిన చింతా శివరామయ్య మరో నలుగురు కలిపి చంపి మృతదేహం కనిపించకుండా చేశారన్న ఆరోపణ ఉంది. అదే ఏడాది టీడీపీ వారు కాంగ్రెస్కు చెందిన రాములను హత్య చేశారు. రెండు గ్రూపుల మధ్య గొడవల్లో 1996, 97, 98లో వరుసగా ఏడాదికో హత్య జరిగింది. 1999, 2000 సంవత్సరాల్లో ప్రశాంతత నెలకొంది. 2001లో మరో హత్య చోటు చేసుకుంది. 2009లో టీడీపీకి చెందిన తోట వెంకట్రామయ్య, తోట చంద్రయ్యపై కాంగ్రెస్కు చెందిన తోట శివరామయ్య వర్గం హత్యాయత్నానికి పాల్పడింది. 2014లో టీడీపీకి చెందిన తోట వెంకట నరసయ్యను వైసీపీకి చెందిన 9 మంది పొలంలో కత్తులతో నరికి చంపారు. పోలీసులు ఈ కేసుకు సంబంధించి ముద్దాయిలను రిమాండ్కు పంపి వారిపై రౌడీషీట్లు తెరిచారు. 2022లో తోట చంద్రయ్యపై వైసీపీకి చెందిన చింతా శివరామయ్య మరో ఏడుగురు కత్తులతో దాడి చేసి అందరూ చూస్తుండగానే చంపారు. ఇటీవల గ్రామానికి చెందిన జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావులను ప్రత్యర్థులు చంపేశారు. ఇలా ఊళ్లో రక్తపాతం కొనసాగుతూనే ఉంది.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన doctor Keerthi Reddy, doctor Satish, doctor చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.